హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి మాట, ఎవరు చూడనప్పుడు నువ్వేం చేస్తున్నావు అన్నదే నీ నిజమైన క్యారెక్టర్. ఈ ఫోటోలో కనిపించేది మా అత్తమ్మ, మా ఆయన వాళ్ళమ్మ. నాది జూన్ 4కి పెళ్ళయింది కదా. జూన్ 4 నుంచి జూన్ 6, అది నవంబర్ 15, డిసెంబర్ వరకు నేను పడ్డ స్ట్రగుల్స్ అన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నా. జస్ట్ ఇది జరిగిన నిజాన్ని మార్చలేం కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నేను ఒక ఇంటిని నిలబెట్టుకోవడం కోసం ఎంత స్ట్రగుల్ ఫేస్ చేసినా మీతో కొంచెం డెప్త్గా కాకపోయినా కొంచెం చెప్పాలనుకుంటున్నా. పెళ్ళి చేసిన ఇల్లు 6 నెలల కరువు అంటారు కదా, అదైతే ఆ కరువు అంతా నేనే అనుభవించిన. ఎందుకంటే చూడ్డానికి అత్తమ్మ లేదు, అంతా మా ఆయనే చూసుకోవాలి. సో ఇల్లు కట్టిరప్పుడే, ఇల్లు కట్టి పెళ్ళి చేసుకునేసరికి అప్పులు ఎక్కువైనాయి. మా ఆయనకు వచ్చే 12,000 జీతం, 12,000 జీతంలోనే వాళ్ళ సార్కే 10,000 చిట్టు కట్టేది, 2,000 ఇంట్లో మెయింటెనెన్స్, ఇంకా వేరే వాళ్ళకు వచ్చే శాలరీ ఒక 10,000, ఆ 10,000 ఇంకా వేరే దగ్గర చిట్టి 5,000 కట్టేది, ఇంకో 5,000 ఇంట్రెస్ట్లు కట్టేది. 2,000తోటి ఇల్లు వెళ్ళాలంటే మేము ఎంత బాధపడితే, నేను ఆ రోజే వీళ్ళతోటి నేను భరించలేను, ఈ ఫ్యామిలీ నాకు నచ్చలేదు, నాకు సరిగ్గా తిండి కూడా పెడతలేరు, నేను తిండి తినాలన్నా కూడా ఒకటికి 2 సార్లు ఆలోచించి అన్నం తినేదాన్ని. ఒక్కొక్కసారి కూర వండడానికి ఆయిల్ లేకపోయేది, ఆయిల్ ఉన్నప్పుడు కారం లేకపోయేది. అలాంటి బాధలన్నీ అనుభవించి నేను చిన్నప్పుడు ఎప్పుడో నా ఊహ తెలియనప్పుడు తిన్న కంట్రోల్ బియ్యం ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత తినాల్సి వచ్చింది. జస్ట్ 6 మంత్స్ వరకే. ఆ తర్వాత అయితే నా ఫ్యూచర్ అయితే మంచిగా అయిపోయింది. కానీ నేను ఆ రోజు నా లైఫ్ ఇట్లుంది. మా నాన్న అయితే మాకైతే ఈ వీక్లీ ట్వైస్ థ్రైస్ ఈ గొప్ప కాదు చెప్పడం. మా నాన్న అయితే మేము నలుగురు ఆడపిల్లలమైనా మా కడుపుకైతే ఏ రోజు చంపలేదు. కానీ నేను కడుపు చంపుకొని నా ఇల్లు నిలబడాలి, నేను బయట పడొద్దు, మా అత్తమ్మ పేరు మంచిది, మా అత్తమ్మ పేరు నిలబెట్టాలి అని చెప్పేసి నేను ఒక్కరికి కూడా చెప్పకుండా, ఈవెన్ మా నాన్నకి మా అమ్మకి కూడా తిన్నావా బిడ్డ అంటే తిన్నా అనే చెప్పుకుంటూ నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసిన. నేను ఒక 5 రూపీస్ ఖర్చు పెట్టాలంటే ఒకటికి 100 సార్లు 5 రూపీస్ ఉంటే పాలకైతే ఏమన్న ఉద్దేశంతో ఆ 5 రూపీస్ కూడా 10 సార్లు ఆలోచన చేస్తూ నేనైతే ఖర్చు పెట్టేది. ఒకరోజు నేను ఆల్రెడీ ప్రెగ్నెన్సీ టైంలో ఆ కరువు అంతా నేను ఫేస్ చేసిన. అదే రోజు నేను వీళ్ళతో నేను బతకడం కష్టం ఉంది, నాకు వీళ్ళు తిండి కూడా సరిగ్గా పెడతలేరని నేను వెళ్ళిపోతే ఈ వీళ్ళైతే బజార్న పడుదురు. కానీ నేను అట్లా ఎట్లా అస్సలు అనుకోలేదు. ఏదైనా నా సంసారమే కదా, బాగుపడతాం, ఒక ఇల్లు నిలబెట్టని వాళ్ళం కావాలి అన్న ఉద్దేశంతో ఆ కష్టాలన్నీ ఎదుర్కొని పెళ్ళైనాక ఒక 5 మంత్స్, నాది జూన్ 4కి పెళ్ళయింది. ఎగ్జాక్ట్లీ నవంబర్ 7కి మా పెద్ద బాబు నాకు ప్రెగ్నెన్సీ 7 మంత్స్ 5 మంత్స్కి నవంబర్ 7కి నాకు శ్రీమంతం అయితే అయింది. శ్రీమంతం అయినాక 5th డేనే నా గోల్డ్ అంతా కుదబెట్టేసిన. వీళ్ళు ఇంట్రెస్ట్ కట్టలేక ఇంట్లోకి వెళ్ళదీయలేక మస్తు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుర్రు. ఒక్కొక్క దగ్గర 5 రూపీస్ ఇంట్రెస్ట్, ఒక దగ్గర 2.5 రూపీస్ ఇంట్రెస్ట్, 1 ల్యాక్కి 35,000, 5 మంత్స్కో 3 మంత్స్కో 35,000 ఇంట్రెస్ట్ కట్టాల్సి వచ్చింది.
ఈ గోల్డ్ ఉండి ఏం చేస్తుందని మా అమ్మ వాళ్ళు పెట్టిన గోల్డ్ అంతా శ్రీమంతం వరకు ఉంచి, శ్రీమంతం అయినాక 3 డేస్లోనే నా నవంబర్ 10 ఆర్ 12కి ఐడియా వస్తలేదు, 10 ఎగ్జాక్ట్లీ, నవంబర్ 10కే నా గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టి ఆ మనీ తెచ్చి వీళ్ళకి ఇచ్చేసినాం. అప్పు కట్టేటోళ్ళకైతే 2.5 3 ల్యాక్స్ వరకు ఆ గోల్డ్ పెడితే వచ్చినందుకు అప్పు అంతా క్లియర్ అయింది. మంత్లీ మంత్లీ ఇంట్రెస్ట్ అయితే గోల్డ్లో అలా కట్టడం వల్ల మాకు కొంచెం ఈజీ అయింది. బయట ఇంట్రెస్ట్ ఏమో 10,000 వరకు కట్టాల్సి వస్తుంది, 7,000 వరకు. గోల్డ్ బ్యాంక్లో ఇంట్రెస్ట్ అయితే జస్ట్ 3,000 వరకు అవుతుంది. నవంబర్ ఎండింగ్ నుంచి అయితే కొంచెం మంచి రోజులు అయితే వచ్చింది. ఆ నవంబర్ వరకు అయితే మంత్లీ వన్స్ కూడా నేను నాకు నచ్చిన ఫుడ్ కాదు, చికెన్ తినడానికి కూడా వీక్లీ వన్స్ అయినా చికెన్ తినడానికి కూడా ఒకటికి 100 సార్లు ఆలోచన చేసుకొని తినేది. ఒక్కొక్క సండే అయితే ఆమ్లెట్లతోటి గడిచిన రోజులు ఉన్నాయి. నాకైతే ఆ రోజులన్నీ మళ్ళీ రావద్దనే కోరుకుంటున్నా. కానీ ఎప్పుడైనా మనం పెళ్ళి చేసేటప్పుడు పెళ్ళి చేసిన ఇల్లు 6 నెలల కరువు, ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అని అంటారు పెద్దలు. కరెక్టే. ఎందుకంటే ఇల్లు కట్టి పెళ్ళి చేయాలంటే ఎంత ప్రాబ్లం ఉంటుందో అది ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది. అలాంటివన్నీ బరువు బాధ్యత నెత్తిన పెట్టుకొని నేనైతే మస్తు స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. సరే పర్లేదు, ఇప్పటికైతే నాకైతే మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నా ప్రజెంట్ అయితే. ఈ రోజు అయితే మా ఆయనకు నాకు గొడవ అయింది. ఎంతమంది కళ్ళల్లో నిప్పులు పోసుకుర్రో, నిప్పులు పోసుకొని పోసుకొని ఈ గొడవ కావాలని ఎంత మొక్కిర్రో అయ్యింది. సరే, భార్యాభర్తలు అన్నప్పుడు కామన్ కదా, అందుకే ఒక్కదాన్నే చాయ్ తాగిన నేనైతే. పూజ అయితే ఆయన ఒక్కడే చేస్తుండు, చాయ్ ఒక్కదాన్నే తాగిన. మీరు పోసుకున్నంత మాత్రం ఈరోజు మనోళ్ళు రేపు పాలోళ్ళు అంతే కదా. ఎంత ఆశతోటి ఎదురు చూసిర్రో మీరైతే మాకు గొడవ కావాలని అయ్యింది. ఇప్పటికైనా హ్యాపీగా ఉండండి ఈ వీడియో చూసి, ఓకేనా? మీరు చూడడం వల్ల నాకు వాచ్ అవర్స్ వస్తాయి, నాకే మంచి బెనిఫిట్స్ ఉన్నాయి, ఓకేనా? Thank you so much. ఇదైతే మహిళా సంఘం కట్టేసి వస్తున్నా. నాదైతే మహిళా సంఘం కట్టబట్టి అయితే 6 మంత్స్ అవుతుంది. అందరికీ బాయ్ బాయ్.